మాక్లూరు మండలం మదనపల్లి గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా ఐదవ రోజు ప్లాస్టిక్ పై ప్రజలకు అవగాహన కొరకు ప్లాస్టిక్ భూతంగా ఒక వ్యక్తిని తయారు చేసి గ్రామంలో వీధి వీధి తిరుగుతూ ప్రజలకు ప్లాస్టిక్ ను వాడొద్దని, చేతి సంచులు వాడాలని, పర్యావరణాన్ని కాపాడాలని, ప్లాస్టిక్ భూమిలో కరగడానికి వెయ్యి సంవత్సరాలు పడుతుందని అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రత్యేక అధికారి గిరీష్ కుమార్, పంచాయతీ కార్యదర్శి చంద్రశేఖర్, గ్రామ వైద్యాధికారి శ్రీలేఖ, ఏఎన్ఎం భగీరథ తదితరులు పాల్గొన్నారు. మాక్లూరు మండలం మదనపల్లి గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా ఐదవ రోజు ప్లాస్టిక్ పై ప్రజలకు అవగాహన కొరకు ప్లాస్టిక్ భూతంగా ఒక వ్యక్తిని తయారు చేసి గ్రామంలో వీధి వీధి తిరుగుతూ ప్రజలకు ప్లాస్టిక్ ను వాడొద్దని, చేతి సంచులు వాడాలని, పర్యావరణాన్ని కాపాడాలని, ప్లాస్టిక్ భూమిలో కరగడానికి వెయ్యి సంవత్సరాలు పడుతుందని అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రత్యేక అధికారి గిరీష్ కుమార్, పంచాయతీ కార్యదర్శి చంద్రశేఖర్, గ్రామ వైద్యాధికారి శ్రీలేఖ, ఏఎన్ఎం భగీరథ తదితరులు పాల్గొన్నారు.
చేతి సంచులు ముద్దు. గట్టిగా. చేతి సంచులు ముద్దు. గట్టిగా.
ప్లాస్టిక్ సంచులు వద్దు.
చేతి సంచులు ముద్దు.
ప్లాస్టిక్ సంచులు వద్దు.
చేతి సంచులు ముద్దు.
ప్లాస్టిక్ వాడడం మానండి.
కొద్దిగా మెల్లన్నాడు.
ప్లాస్టిక్ వాడడం మానండి. ప్లాస్టిక్ వాడడం మానండి.
అలవాట్లను మార్చుకోండి. కట్ చేయి, కట్ చేసి మళ్ళీ.